నమస్తే, welcome to kanuri creations. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్, హ్యాపీనెస్ కోచ్ మరియు యోగా ట్రైనర్, ఇంకా money power expert Harini Vinukonda గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ఇప్పుడు మనం ప్రీవియస్గా చెప్పుకున్నాం న్యూమరాలజీ గురించి, ఇప్పుడు అదే టాపిక్ మాట్లాడుతున్నాం. ఏంటంటే ఇప్పుడు అకల్ట్ సైన్స్లో అంటే యోగా కానీ, స్పిరిచువల్గా కానీ, న్యూమరాలజీ ప్రకారం కానీ, ఆస్ట్రాలజీ ప్రకారం కానీ వెళ్ళాలనుకుంటారు కొంతమంది. వాళ్ళకి మన లక్కీ నెంబర్స్ ఉంటాయా మేడం?
తప్పకుండా ఉంటాయమ్మా. ఎందుకంటే చాలామందికి వెనకటి రోజుల్లో చూస్తే గురువులకి కానీ ఎవరికైనా చాలా వాల్యూ ఇచ్చేవాళ్ళు. అంటే తల్లిదండ్రుల తర్వాత గురువుని పురాణ కాలాల్లో చూసినా, ఎప్పుడు చూసినా, పాతకాలంలో చూసినా కూడా గురువే దైవం అన్నట్టుగా చాలామంది ఇచ్చేసేవాళ్ళు.
అవును, గురువులకి. అవును
కానీ ఇప్పుడు రానున్న రోజుల్లో ఏమైపోయిందంటే మంచిగా ఉన్న గురువులకి భవిష్యత్తు లేదు. అంటే వాళ్ళు ఏది కూడా మనీ ఆశించరు, చేయరు, దేని చేయకపోయినా వాళ్ళని వాళ్ళని పోషించుకోవాలనేది కూడా ఉంటుంది మెయిన్.
అవును
అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటారు. అలా కాకుండా మంచిగా ఉండి అందరికీ హెల్ప్ చేయాలన్నా ఎంత చేసినా కూడా అలాంటి వాళ్ళని గుర్తించరు, గౌరవం ఉండదు. లోపల వాళ్ళకి మనకి బాధ అవుతూ ఉంటుంది. అంటే ఎంత ఇచ్చినా కూడా చేసినా కూడా మనం ఇంకా ఇలాగే ఉన్నాము ఏంటి అనేవాళ్ళు ఎదగకుండా అలాగే ఉండిపోయిన వాళ్ళు బాధపడుతూ ఉంటారు.
అవును
కొంతమంది ఏం చేయకపోయినా కూడా చాలా మంచి పొజిషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ అకల్టెడ్ సైన్స్లో చాలామందికి రాణించాలని ఉంటుంది. అంటే యోగా కావచ్చు, స్పిరిచువాలిటీ కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, ఆస్ట్రాలజీ కావచ్చు, ఇంకా ఇలా దీనికి సంబంధించి స్పిరిచువల్లో ఇంకా ఇంకా చాలా రకాల విద్యలు ఉంటాయి. ఆ విద్యలన్నిటిలో కూడా ఆరితేరాలు చేయాలన్నప్పుడు కూడా ఇప్పుడు ప్రతిదీ కూడా లెర్నింగ్ అంతా మొబైల్లోనే ఉంది కదా.
అవును
అంటే గురువులకి మనం ఎంత చేసినా గుర్తించే వాళ్ళు లేరు, చాలా తక్కువ మంది. అట్ the same time మన చుట్టూ ఉన్న గురువులు అంటే ప్రతి ఒక్కరిని టీచర్ని చూసినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ రెండు రకాల గురువులు ఉంటారు. ఒకటేమో మనకి స్టడీ పరంగా ఎదగటానికి, చేయటానికి, మనకి లైఫ్లో ముందుకు వెళ్ళటానికి చేసే గురువులు ఒకళ్ళైతే, ఇంకొకటి మన జీవిత మార్గంలో ముందుకెళ్ళటానికి, మన లైఫ్లో సక్సెస్ అవటానికి, చేయటానికి మనం పుట్టిన పర్పస్ ఏంటి మెయిన్, మనం ఎక్కడైతే ఏదైతే మనం జన్మ తీసుకున్నామో, ఎన్నో జన్మల తర్వాత మానవ జన్మ వచ్చిందంటాము.
అవును
ఆ జన్మ తీసుకున్న తర్వాత మెయిన్ పర్పస్ మనల్ని మనం తెలుసుకోవటం, భగవంతుని భగవంతుడిని తెలుసుకోవటం, మనల్ని మనం తెలుసుకోవటము, ఎట్ the same time భగవంతుడిని మనం తెలుసుకోవటం.
అవును
కానీ మనం ఏమవుతుంది, ఈ రోజువారీ జీవితంలో పడిపోయి భగవంతుడిని అనేవాడిని మనం చూసుకోవట్లేదు, మనల్ని పట్టించుకోవట్లేదు. చాలామంది అనుకుంటారు భగవంతుడిని మనం చూడాలి, చెయ్యాలి, భగవంతుడి కోసం ఆరాటపడుతున్నాం, చేస్తున్నాము అని అనుకుంటారు. కానీ భగవంతుడిని డైరెక్ట్గా చూసుకోవాలంటే ఎప్పుడు భగవంతుడికి మనం ఎంతకాలమైనా కూడా మనం చూడలేము, కనెక్ట్ అవ్వలేము. ఎప్పుడు అవ్వగలుగుతాము అంటే మనతో మనం కనెక్ట్ అయినప్పుడు, మనల్ని మనం చూసుకున్నప్పుడు, మన బాహ్య ప్రయాణం కాకుండా అంతర్ ప్రయాణం, మనకి లోపలికి మనం ఏం జరుగుతుంది, మన మంచి ఏంటి, మన చెడు ఏంటి, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మనం ఏ విధంగా ఉన్నామని మన లోపలికి ఎప్పుడు ప్రయాణం చేస్తామో అప్పుడు మనం ఏదైనా కానీ భగవంతుని తెలుసుకోగలుగుతాం.
అవును
మన గురించి మనకు తెలిస్తే ఆటోమేటిక్గా. అందుకే రమణ మహర్షులు కానీ మహా మహామహాలు అంటే కానీ నువ్వెవరు, హూమా నేనెవరు అనేది ఎక్కువ తెలుసుకోండి, మీ మీద మీరు ఫోకస్ చేయండి, మీ మీ గురించి మిమ్మల్ని తెలుసుకోండి అని చెప్పారు చాలామంది. ఈ అకల్ట్ అండ్ సైన్స్లో దేంట్లో అయినా సరే మనం సాధించాలి, ఇలాంటి ఆ విద్యల్లో ఆరితేరాలి, నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళాలి, చేయాలంటే ముందు మన గురించి మనకు తెలియాలి, ఆ పొటెన్షియల్ మనకు కావాలి.
అవును.
ఆ పొటెన్షియల్ రావాలంటే మనల్ని మనం ఆ హయ్యర్ వైబ్రేషన్కి తీసుకెళ్ళాలంటే మనకి చాలా ప్రేమ ఉండాలి, మన మీద మనకి అవేర్నెస్ ఉండాలి, మనం దాన్ని మనల్ని మన గురించి అవగాహన ప్రతి దానికి గురించి కూడా మనకి ప్రతిదీ తెలిసి ఉండాలి. ఎట్ the same time ఆ పేషెన్సీ లెవెల్ పెరిగి ఉండాలి, మన మీద మనకి అవేర్నెస్ ఉండాలి, మనల్ని మనం ప్రపో ఎస్ట్రీమ్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిదానికి కూడా ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
అవును.
మనం ప్రతిదీ మనల్ని మనం బయటికి మనల్ని మనమే ప్రజెంట్ చేసుకోగలగాలి, ఈ క్యాపబిలిటీ కావాలి. ఎందుకంటే నీ వెనకటి రోజుల్లో డబ్బుదేముంది, డబ్బు లేకపోతే ఎందులో అయినా చేయొచ్చు, డా స్పిరిచువల్గా ఉండే వాళ్ళకి మనీకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు కాదు. అది ఏముంది దానికి అసలు ప్రయారిటీ ఇచ్చే అసలు మంచి వాళ్ళ దగ్గర స్పిరిచువల్గా ఉండి ఈ అకల్ట్ సైన్స్లో సాధించాలనే వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బు ఉన్నప్పుడు ఏంటంటే దాన్ని ఇంకా బాగా వృద్ధిలోకి తీసుకురావటానికి చేయటానికి ఎవరి మీద ఆధారపడకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఇప్పుడు మన దగ్గర చాలా తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి, డబ్బులు రావట్లేదు, మన జనాలు ఇది చేయలేకపోతున్నాం, రీచ్ అవ్వలేకపోతున్నాం, వేస్టే కదా.
అవును.
అలా అన్ని రకాలుగా రావాలంటే ఆ ధనం కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ అకల్ట్ అండ్ సైన్స్లో మనకి ఎంత జ్ఞానం ఉన్నా కూడా దాన్ని ఉపయోగించే ప్రజెన్స్లో మనం ఎదుటి వాళ్ళకి పంచాలంటే కూడా ఇప్పుడు మొబైల్ ద్వారానే మహామహా మహాత్ములందరూ కూడా మనకి వచ్చే వీడియోస్ కానీ ఎందులో వస్తున్నాయి, ఫోన్లోనే వస్తున్నాయి. అలాంటి దానికి ఒక మంచి నెంబర్స్ ఉన్నాయి. ఆ నెంబర్స్ మన మొబైల్ నెంబర్లో ఈ ఉన్న పది అంకె నెంబర్లో కనుక ఈ మొబైల్ నెంబర్లు మనం ఇంక్లూడింగ్ చేసుకోగలిగితే మనకి ఈజీగా మనం అకల్ట్ అండ్ సైన్స్లో కూడా రాణించడానికి చాలా అవకా అవకాశం ఉంటుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా కొన్ని నెంబర్స్తో పాటుగా త్రీ అండ్ సెవెన్ ఉండాలి.
ఓకే.
త్రీ అండ్ సెవెన్ కలిపి ఉంటే చాలా మంచిది. టూ అండ్ ఫైవ్ అంటే ఇవన్నీ సెట్స్ అంటాం. ఇలా టూ అండ్ ఫైవ్ కానీ, త్రీ అండ్ సెవెన్ కానీ, వన్ ఫోర్ సిక్స్ అనే నెంబర్లు కానీ
ఓకే, ఇంతకుముందు మనం ఇండివిజువల్ నెంబర్స్ చెప్పారు కదా, ఇప్పుడు
ఇండివిజువల్ నెంబర్ ఉండొచ్చు, మ్యా ఒక దగ్గర ఉంటే మంచిది.
ఓకే.
అంటే మొబైల్ నెంబర్ అన్నిటిలో కూడా త్రీ అండ్ సెవెన్ ఎందుకు చెప్పాను కదా, క్రియేటివిటీ, ఇన్నోవేషను, మనం కొత్త కొత్తగా ఆలోచించాలంటే కూడా సెవెన్ అనేది కేతువు, మోక్షకారకుడు. అంటే ఇప్పుడు మనం స్పిరిచువల్లో అకల్ట్లో వెళ్ళాలంటే కూడా మనకి ఏంటంటే మోక్షాన్ని ప్రాప్తించేది కేతువు. ఆ కేతువు యొక్క అనుగ్రహం ఉంటే మనం ఏదైనా సరే సాధించగలుగుతాము. త్రీ అనేది తెలివితేటలు, బుద్ధి, వివేకం, మనకి ఏదైనా గుర్తుపెట్టుకోవడము, మనం చాలా వరకు చదివిన దాన్ని ఏదైతే మనం చేస్తున్నామో దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, సేమ్ ప్రొఫెషన్లో వెళ్ళాలన్నప్పుడు మూడు అనేది గురువు అనేది చాలా బాగా సపోర్ట్ చేస్తారు.
ఓకే.
ఎప్పుడైతే గురువు కేతువు మనకు బాగా సపోర్ట్ చేశారో మనం అనుకున్న అకల్ట్ అండ్ సైన్స్లో బాగా వెళ్ళగలుగుతాం. ఇంకోటి టూ అండ్ ఫైవ్, ఏదైనా కూడా మనం ఏం చెయ్యాలంటే టూ అంటే చంద్రుడు, చంద్రుడు మనకి మనస్కారకుడు. మనం ఒకటి ప్రేరేపించాలన్నా చెయ్యాలన్నా కూడా మనకి చంద్రుడు మనకి ఆ మనస్కారకుడు మనం ప్రేరేపిస్తేనే మనం అందులో ముందుకెళ్ళగలుగుతాము. కొంతమంది ఏంటి ఒకసారి ఏమో చాలా బాగా ఉంటారు, ఒకసారి ఏమో ఏమి చేయకుండా కిందకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాకుండా మనం అన్ని రకాలుగా మనం ముందుకెళ్ళాలంటే ఆ మనసు మనకి సరైన దారిలో ప్రేరేపించేలాగా ఉండాలి.
ఇంకోటి ఫైవ్ కమ్యూనికేషన్. ఐదు. ఇప్పుడు మనం ఏది ఉన్నా కానీ మోక్షం అంటే మనం అన్నిటికీ విడుదలైపోయి ఉంటాం. గురువు ఉన్నా అన్నీ వస్తాయి. ఏదున్నా మాట్లాడటం రాకపోతే, కమ్యూనికేషన్ చేయటం రాకపోతే, మనం చెప్పాలనుకుంది చెప్పలేకపోతే అంతా వృధానే.
అవును.
అకల్ట్లో మనం యోగా తీసుకోవచ్చు, స్పిరిచువల్ తీసుకోవచ్చు, మనం తీసుకున్న న్యూమరాలజీ కావచ్చు, ఏ ప్రొఫెషన్ తీసుకున్నా కానీ మనం చెప్పాలనుకున్నది చెప్పలేనప్పుడు, కమ్యూనికేట్ చేయలేనప్పుడు మనం అంతా ఇది. ఈ ఐదు అనే నెంబర్ ఏంటంటే అందరినీ కలుపుద్ది, అన్నీ తీసుకొస్తుంది, ప్రతిదానికి మనం ఈజీగా ఎక్స్ప్రెస్ చేయగల గుణాన్ని తీసుకొస్తుంది.
ఓకే.
దీంతో పాటు మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా డబ్బు మనం అంటే నెంబర్ వన్ ఏ ప్రొఫెషన్ తీసుకున్నా కూడా మనం ఎదగాలి అంటే సూర్యుడి యొక్క అనుగ్రహం కావాలి. దాంతోపాటు మనకి చెప్పాను కదా, డబ్బు ఇంతకుముందు వెనకటి కాలంలో చూసుకుంటే డబ్బు లేనిది ఏముంది, డబ్బు లేకపోయినా పర్వాలేదు అనుకున్నాం. కానీ ఇప్పుడు మంచి వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే ఇంకా ఎక్కువ మంచి కార్యక్రమాలు చేయటానికి, ఇప్పుడు ఒక ఆశ్రమం కట్టాలన్నా, యోగా చేయాలన్నా, ఒక స్థలం తీసుకోవాలన్నా, దాన్ని డెవలప్ చేయాలన్నా కూడా మనం ఎవరో మీద ఆధారపడాల్సి వస్తుంది.
అవును.
అలా కాకుండా మన దగ్గరే డబ్బు ఉంది అనుకోండి, మంచి కార్యక్రమాలు ఇంకో ఎన్ని మంచి కార్యక్రమాలు ఉపయోగించడానికి అవుతుంది.
అవును.
ఈ ఆరు అంటే మనకి కళలు, ఈ ఆరు అనేది కళలకి చాలా ఇంపార్టెంట్. ఒక సినిమా రంగంలో రాణించాలన్నా, ఏదైనా ఒక కళల్లో గేమ్స్లో రాణించాలన్నా, ఎనీ ప్రొఫెషన్కి, డబ్బులకి, ఏదన్నా కూడా రిచ్గా లైఫ్ మనం అడగ మనం రిచ్గా బతకాలన్నా, చేయాలన్నా కూడా, డబ్బు రావాలన్నా కూడా, ఒక కళలో ఆరితేరాలన్నా కూడా, అది సినిమా రంగం కావచ్చు, యోగా కావచ్చు, మాట్లాడటం కావచ్చు, స్నేహం చేయటం కావచ్చు, ఇవన్నీ కళలే మన దాంట్లో. అవన్నీ రావాలంటే ఈ ఆరు అనేది బాగా సపోర్ట్ చేయాలి. ఈ నెంబర్లు అనేవి మీ మొబైల్ నెంబర్లో ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఆ చెక్ చేసుకొని మీరు అకల్ట్ సైన్స్ సైన్స్లో, యోగాలో అన్నిట్లో వృద్ధిలోకి రావాలి చేయాలన్నప్పుడు ఈ నెంబర్లు పెట్టుకుంటే మీరు అనుకున్న రంగంలో ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎండింగ్లో ఎప్పుడు కూడా జీరో కానీ, సెవెన్ కానీ, ఎయిట్ కానీ, ఫోర్ కానీ లేకుండా చూసుకోండి. లో ఫ్రీక్వెన్సీ నెంబర్ త్రీ టూ one అనేది లేకుండా చూసుకోండి. Fifty three, thirty five, forty seven ఇలాంటి నెంబర్లు లేకుండా చూసుకోండి. ట్వంటీ సిక్స్ కానీ, ట్వంటీ టూ కానీ, ట్వంటీ కానీ ఇలాంటి నెంబర్లు ఏమీ ఉండకూడదు ఎండింగ్లో. థర్టీన్ అనే నెంబర్ కానీ ఇలాంటి ఎండింగ్లో లేకుండా మీకు సరైన మొబైల్ నెంబర్ మీరు ఎంచుకున్నారంటే మీరు అనుకున్న రంగంలో ఈజీగా వెళ్ళచ్చు.
ఓకే.
అంటే నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను మొబైల్ నెంబర్ల గురించి అంటే, ఏది చేసినా కష్టమైన పని చేస్తారా, ఈజీగా ఉన్న పని చేయటానికి ఇష్టపడతారా?
ఎవరైనా ఈజీ వేలోనే వెళ్తారు.
ఈజీ వేలోనే వెళ్తారు. మనం ఎన్నో పనులు చేస్తాం, ఎన్నో రకాలుగా శ్రమిస్తున్నాము. మనం గొడ్డలు ఇప్పుడు ఒక చిన్నప్పుడు మన స్టోరీ చదువుకునే ఉంటాం. ఏంటి, ఇద్దరు కట్టెలు కట్టుకునే వాళ్ళకి వెళ్తే ఒకళ్ళేమో ఊరికి ఎన్నిసార్లు ఉన్నా కట్టెలు కొడుతూ ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత పొదును పట్టుకుని కట్టెలు కొడుతూ ఉంటారు. మళ్ళీ ఇమీడియట్గా చాలా కట్టెలు కొడతాడు. ఇంకొకతను ఏం చేస్తాడు, కంటిన్యూ కట్టి కొడతానే ఉంటాడు, కానీ రెండు కట్టెలు కూడా కొట్టలేడు.
అలాగే మనము ఈజీగా అప్పుడు మనకి ఎప్పటికప్పుడు మన సాధన పెట్టుకుని ఎలా అయితే మనకి మన లోపల ఉన్న పరిజ్ఞానాన్ని బయటికి తీసుకొచ్చాలంటే చిన్న చిన్న వేస్ ద్వారా మనం తీసుకువచ్చినప్పుడు మన లైఫ్ మొత్తాన్ని మనం ముందుకు తీసుకెళ్తాక ఒక మొబైల్ నెంబర్ మనకి సపోర్ట్ చేస్తుంది. మొబైల్ అనేది నిత్య వాడకంలో అయిపోయింది అన్నప్పుడు మన ఆ ఈజియెస్ట్ వేలో అంటే రోడ్డు బాగున్నప్పుడు మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు.
అవును
మన మన చాలామంది ఉన్నారండి, చాలా బాగా కష్టపడతారు, చాలా జ్ఞానం ఉంటుంది, చాలా రకాలుగా ముందుకెళ్దాం అనుకుంటారు, కానీ సరైన వేస్ తెలియవు.
అవును.
అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ మొబైల్ నెంబర్స్ ద్వారా మనం అనుకున్నట్టుగా ముందుకెళ్ళొచ్చు. ఓకేనా? ఇలా ఈ మొబైల్ నెంబర్ వల్ల మనం అనుకున్న దాంట్లో ఎక్కడైనా సరే ముందుకెళ్ళగలదు. మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా మీరు ముందుకెళ్ళొచ్చు.
చూసారు కదండి, ఒక అంకే మన జీవితాన్ని మార్చేసి మార్చేస్తుంది అని చాలా చక్కగా వివరించారు హరిణి మేడం గారు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే న్యూమరాలజీ ప్రకారం మీ ఏదైనా మీరు సాధించాలనుకున్నది కానీ మీరు ఏ ఫీల్డ్లో వెళ్తున్నారో అదేది సాధించలేకపోతుంటే ఒకవేళ మీ మొబైల్ అంక నెంబర్ని చేంజ్ చేసి చూడండి, మీకే ఒకవేళ గ్రోత్ ఉండొచ్చు. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి మా మేడంని కాంటాక్ట్ అవ్వండి.